లైట్లో క్రియేషన్స్ గురించి మాట్లాడితే ఎంతసేపు దాని గురించే నాకు ఎంతో కష్టపడి రీల్స్ చేస్తున్నా, నాలో ఉన్న
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
టాలెంట్ అంతా బయటికి తీసి అలా స్క్రీన్లో పెడుతున్నాను, అది కూడా చెప్పరాదు అన్నాడు. ఇక చెప్పక చస్తున్నా అక్క అయినందుకు అన్నీ ఇలా.
ఏం మాట్లాడతాడు నువ్వు?
సఫారీ సన్నీ అనే ఒక పేజ్ ఉందండి.
Data I think వాటో what.
నిజంగా చాలా ఎంటర్టైనింగ్ ఉంటుంది. మా వాళ్ళు చాలా కమలాసన్ ఉన్నాడు,
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
బాగుంటుంది టైం పాస్ కోసం, మీకు నిజంగా నచ్చుతుంది. అండ్ మా అత్తమ్మ తమ్ముడివి చాలా బాగుంటాయి అన్నమాట, చూడండి. అండ్ ఇంకా చాలా విషయాలు మాట్లాడుకోబోతున్నాం, మరి వీడియోలోకి వెళ్దామా? హలో, మొన్న సన్నీతోని వీడియో పెట్టామన్నమాట. అంటే ఫోటోగ్రఫీ గురించి, వీడియోగ్రఫీ గురించి, ఈవెంట్స్ ఎలా చేస్తారు, అసలు వాళ్ళ కంపెనీ ఏంటి, అవి చాలా డీటెయిల్స్ మేము చెప్పాము. సో ఆ వీడియో కింద చాలా మంది డౌట్స్ అడిగారు అనమాట. మెయిన్ థింగ్ ఏంటి అంటే, మీరు ఇప్పుడు ఈవెంట్ చేస్తే కాస్ట్యూమ్స్ ఎట్లా, ఇప్పుడు ప్రెగ్నెంట్ లేడీస్కి కాస్ట్యూమ్స్ ఎట్లా ఇస్తారు అంటే, ఓన్లీ మేము హల్దీ చేసుకుంటాం, దానికి కాస్ట్యూమ్స్ మేము ప్రతిసారి కొనుక్కోవాలా అట్లా అడుగుతున్నాం.
యాక్చువల్లీ మెటర్నిటీ షూట్స్కి, తర్వాత హల్దీ ప్రోగ్రామ్స్కి కానీ వెడ్డింగ్స్కి కానీ అంటే మేము సజెస్ట్ చేస్తాం, మీరు వేసుకున్న బ్యాక్గ్రౌండ్కి ఈ కలర్ ఉంటే బాగుంటుంది, ఇది ఇది అని చెప్పేసి. కొంతమంది మమ్మల్ని కాన్సెప్ట్ అడుగుతారు అక్క, అంటే మెటర్నిటీ షూట్ అందరిలా కాదు, కొంచెం డిఫరెంట్గా చేయాలనుకుంటున్నాము ఇంకేంటి అని. మనం డిఫరెంట్ ప్లేసెస్ వాళ్ళ టైంని బట్టి మనం ఇక్కడ చేసుకోవాలా, స్టూడియోస్లో చేసుకోవాలా, లేకపోతే ఇంట్లోనే ఏదైనా సెటప్ చేయాలా. సెటప్స్కి మనకి టీం ఉంది, ఆ టీం వాళ్ళు వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు అడిగినట్టుగా మనం డిజైన్ చేసి బ్యాక్గ్రౌండ్ ఇంట్లోనే సెటప్ వేయచ్చు. లేదా అవుట్డోర్ షూట్స్లో అయినా అక్కడ కూడా మనకు టీం ఉంది, వాళ్ళు తీసుకొచ్చి అన్నీ పెట్టేస్తారు. అండ్ అట్లా కాకుండా స్టూడియోస్లోకి వెళ్తే ఆల్రెడీ అక్కడే సెటప్స్ ఉంటాయి, సో మనం జస్ట్ వెళ్ళి షూట్ చేయడం వరకే. స్టూడియోస్లో అయితే మీకు అక్కడ డ్రెస్సెస్ దొరికిపోతాయి.
ఇప్పుడు రెగ్యులర్గా కూడా చాలా మంది ప్రెగ్నెంట్ లేడీ అంటేనే షూట్స్ కంపల్సరీ చేసుకుంటారు కదా, మెటర్నిటీ షూట్స్.
బయట మాత్రం మెటర్నిటీ షూట్స్.
ఆ పెద్ద పెద్ద ఫ్రాక్లు వేసుకొని ఇట్లా వెళ్తున్నట్టు, హస్బెండ్ వచ్చి ముద్దు పెట్టుకుంటున్నట్టు. అంటే అప్పట్లో మాకు అవన్నీ లేవు కదా, సో ఇవన్నీ చూస్తుంటే నాకు విచిత్రంగా అనిపిస్తుంది. కానీ ఇప్పుడు కామన్గా అయింది, పెళ్లి కుదిరితే పెళ్లికి pre wedding shoots, after wedding shoots, ఏకంగా సాంగ్స్ చేసేసుకుంటున్నారు కదా, సినిమా సాంగ్స్ లెవెల్లో చేసేస్తున్నారు కదా.
అవును, ఇప్పుడు ఇండియాలోనే కాదు అవుట్ ఆఫ్ కూడా వెళ్తుంటాం. రీసెంట్గా కూడా వెళ్దాం కూడా.
ఆ ఫ్రాక్లు అవన్నీ ఎట్లరా, నిజంగానే కొనుక్కుంటారా?
డ్రెస్సెస్ అన్నీ కూడా మనము సాంగ్ ఫస్ట్ మేము ఏం చేస్తామంటే, ఒక వెడ్డింగ్ కుదిరింది అనుకోండి, వెడ్డింగ్ తర్వాత వాళ్ళిద్దరిది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా ఎట్లా కలిసారు ఏంటి అనేది ఫస్ట్ కనుక్కొని, తర్వాత వాళ్ళకి ఏమైనా కాన్సెప్ట్ ఉందని అంటే అది, లేదు అంటే మేమే కొత్త కాన్సెప్ట్స్ చెప్తాం. వాళ్ళు ఓకే అన్న తర్వాత ఏ ప్లేస్కి వెళ్తాం అంటే ఈ పలానా ప్లేస్లోనా, హైదరాబాద్లోనా, దుబాయ్లోనా, లేకపోతే ఇంకేదైనా కంట్రీస్ కానీ ఏదైనా ప్లేస్ ఫిక్స్ అయిన తర్వాత, సాంగ్ ఫిక్స్ అయిన తర్వాత దానికి తగ్గట్టుగా డ్రెస్సెస్ డిజైన్ చేస్తాం.
సాంగ్స్ వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారా?
అది మీ అంటే వాళ్ళు సెలెక్షన్ ఒక సాంగ్ అంటే మాకు ఈ సాంగే అనుకుంటున్నామండి అంటే ఓకే, లేదు అంటే మనమే కొన్ని సాంగ్స్ చెప్తాం, దాంట్లో వాళ్ళు ఏది చూస్ చేసుకుంటే దాన్ని బట్టి.
కొంతమందికి అంటే ఇది సిచ్యువేషన్ తగ్గట్టుగా వాళ్ళ ఫేస్ ఫీలింగ్స్ అన్ని డిఫరెంట్గా అట్లా ఆటోమేటిక్గా వచ్చేస్తాయి రా. కొంతమందికి డాన్స్ రాదు, ఎక్స్ప్రెషన్స్ రావు, that to camera fear ఉంటుంది కదా. సో ప్రతి దానికి తగ్గట్టు దానికి ఒక డైరెక్టర్ ఉంటారా, లేకపోతే వాళ్ళు చేసేదాన్ని మీరు క్యాప్చర్ చేస్తారా?
యాక్చువల్లీ మేము ఏం చేస్తామంటే కొన్ని న్యాచురల్ షాట్స్ తీసుకుంటాం. కాకపోతే వాళ్ళతో మేము ఇంటరాక్ట్ అయ్యేది ఎలా ఉంటదంటే వాళ్ళేదో క్లయింట్, మేమేదో ఫోటోగ్రాఫర్స్ అనేది కాకుండా జస్ట్ ఫ్రెండ్లీగా మూవ్ అయిపోతాం అనమాట. ఇక్కడ నుంచి ట్రావెల్ అయ్యి ఫస్ట్ ప్రీ షూట్స్‌కెళ్ళినప్పుడు ఆ లొకేషన్‌కెళ్ళిన తర్వాత ఫస్ట్ డైరెక్ట్‌గా వెళ్ళగానే మీరు ఇట్లా చేయండి, ఇట్లా చేయండి, దగ్గరకు వచ్చేయండి అట్లా కాకుండా వాళ్ళని కొంచెం ఫ్రీగా వాళ్ళు న్యాచురల్‌గా ఉన్నప్పుడు వాళ్ళు కొంచెం ఫస్ట్ కంఫర్ట్ ఉండాలి. వాళ్ళిద్దరు కంఫర్ట్ అయిన తర్వాతనే మా టీం వాళ్ళతో ఫ్రెండ్లీగా చాలా క్లోజ్ ఫ్రెండ్స్ ఎట్లా ఉంటారో అట్లాగే మూవ్ అవుతూ వాళ్ళతో న్యాచురల్‌గా ఈ ఒక్కోసారి రాలేదనుకోండి, పర్లేదు బ్రో చిల్ మళ్ళా చేయండి పర్లేదు అని చెప్పేసి క్యాజువల్‌గా తీసుకుంటాడు. అసలు ఆ షాట్సే చాలా బాగా వస్తాయి. న్యాచురల్‌గా తీసుకుంటాం.
సో నువ్వు ఇట్లా చెప్తుంటే ఒకటే దగ్గర కూర్చొని మనం ఎందుకు మాట్లాడాలి, క్యాజువల్గా మాట్లాడుకుంటూ వెళ్తూ మనం కూడా వెళ్దాం నాడు.
ఎస్.
ఎట్లాగో ఆ షూట్స్ చేస్తలేం కదా. ఇప్పుడు ఇక్కడనే ఒక ఫోటో తీసుకోవాలి, ఇక్కడనే ఉండాలి. అండ్ ఏదైనా తంతు జరుగుతుంటుంది అనుకో వెడ్డింగ్లో, అట్లనే స్టిల్ ఉండాలంటే నా వల్ల అయితే కాదురా, మాదంతా న్యాచురల్గా అట్లా వెళ్ళిపోతుంటుంది కదా. సో మీరు ఏదైనా ఇప్పుడు తంతు పెళ్ళిళ్ళో ఈవెంట్ జరుగుతుంటే నార్మల్గా వాళ్ళు చేసేదాన్ని క్యాప్చర్ చేస్తారా ప్రతిదాన్ని? తాళి కట్టేటప్పుడు కూడా ఆపి మరీ తీసుకుంటారు.
అవును.
నాకు అది నచ్చదు, నిజంగా నచ్చదు. మళ్ళీ జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు వాళ్ళు ఆ ఫీల్తో పెట్టాలి కదా, ఆపి మరీ చేస్తారు, అదేందో మరి.
అవును. యాక్చువల్లీ మేము ఏం చేస్తామంటే ఈవెంట్‌ని ఈవెంట్ లాగానే తీయాలి. ఇప్పుడు వెడ్డింగ్ అనగానే నేనేం చేస్తా, ఏ ఈవెంట్ అయినా ఫస్ట్ నాకు 1.5 అవర్ టైం ఇవ్వాలి. పెళ్ళి 10 o'clockకి వెడ్డింగ్ ఉందనుకో ముహూర్తం టైము, వాళ్ళు 8:30 నుంచి ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తారు. మార్నింగ్ అమ్మాయి 6 o'clock వరకు రెడీగా ఉండాలి విత్ మేకప్. అబ్బాయి కూడా. వాళ్ళిద్దరి ఫోటోషూట్ అదే మండపం సరౌండింగ్ ఏరియాస్లో ఆ మండపం బ్యాక్గ్రౌండ్ కనిపించేలా కూడా ఫోటోషూట్ చేస్తాం. అప్పటికి జనాలు ఎవ్వరు రారు, వాళ్ళు కంఫర్ట్గా నీట్గా ఫొటోస్ దిగుతారు, మంచి టైం ఉంటుంది. ఒక్కసారి వాళ్ళ ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యేటప్పుడు 8:30కి అమ్మాయిని అమ్మాయి రూమ్లోకి పంపిస్తాం, అబ్బాయిని మళ్ళీ కార్లో ఎక్కించి తీసుకొస్తాం. అక్కడ నుంచి లాస్ట్ అరుంధతి నక్షత్రం వరకు వాళ్ళు ఏం చేస్తారో అదే న్యాచురల్గా తీసుకుంటూ ఉంటారు.
కానీ చేసేదాన్ని ఆపరు.
ప్రతిదీ మళ్ళీ చేసేదాన్ని అసలు ఆపాల్సిన అవసరమే లేదు. తాళి కట్టేటప్పుడు ఒకవేళ కెమెరా చూసినా వద్దు బాబు, మీరు అమ్మాయిని చూస్తే కట్టండి. అసలు అమ్మాయి ఫీలింగ్స్ కూడా న్యాచురల్ కావాలి. అమ్మాయి అబ్బాయే కాదు, చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఆ పెళ్ళిని ఫీల్ అవ్వాలి. అంతేగాని ఫోటోగ్రాఫర్ ఫోటో తీస్తుండు, తీసావా మా తీసాడా లేదా అమ్మాయి అని కాకుండా అందరూ వాళ్ళని ఫీల్ అవుతూ అక్కడికి పెళ్ళికి వచ్చారు, పెళ్ళే చూసుకుంటే ఎంజాయ్ చేస్తే బాగుంటుంది.
వీళ్ళ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అవన్నీ చూస్తుంటే ఒక సినిమా లెవెల్లో, అంటే మనము ఇంట్లో కనుక టీవీలో పెట్టుకొని చూస్తే ఏదో ఒక మూవీ చూస్తున్నట్టుగా ఉంటుంది. సాంగ్ సమ్ టైమ్స్ మనకు తెలిసిన సాంగ్స్ ఉంటాయి, కొన్ని తెలియని సాంగ్స్ ఉంటాయి కదా. తెలియని సాంగ్స్ చూస్తే ఓహో వీళ్ళదైనా ఈ పాట అనే టైప్లో ఉంటాయి అనమాట. అండ్ ఇంకో థింగ్ చెప్పుకోవాల్సింది ఏంటి అంటే, ఇప్పుడు పెళ్ళి అయిపోయిన తర్వాత, రిసెప్షన్ అయిపోయిన తర్వాత, ఇంకా వెడ్డింగ్ అంతా అయిపోతుంది. సో తంతులన్నీ అయిపోయిన తర్వాత, ఈవెంట్స్ అన్నీ అయిపోయాక వెళ్ళేటప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు, మీరు ఎలా ఫీల్ అయ్యారు, ఇది జరిగింది అది జరిగింది అని చెప్తే చాలా మంది ఎమోషనల్ అయిన వాళ్ళు ఉన్నారు.
అవును అవును, చాలా మంది ఆ ఫీల్డ్లో అండ్ ఫ్రెండ్స్ మాకు ఇప్పుడు ఏమైపోతారంటే ఒక పెళ్ళి అయిపోయిందంటే అందులో ఎంతో మంది రిలేటివ్స్ అయిపోతారు, పిన్నిలు, బాబాయిలు, అందరు, ఆంటీ, అంకుల్.
మళ్ళీ మామూలుగా కూడా ఫోన్ చేసి ఎలా ఉన్నావు ఏంటి నాన్న అని వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా ఫోన్ చేస్తారో లేదా కానీ మాకు ఫోన్ చేసి మాత్రం అంటే మంచి ఇలా నాకు చాలా మంది ఫ్రెండ్స్, పిన్నిలు, బాబాయ్లు అందరూ అయిపోయారు. ఎప్పుడు వాళ్ళు ఫోన్ చేసినా కూడా సరదాగా మాట్లాడతారు.
ఈ ఈవెంట్స్ వల్ల ఏమవుతుందంటే ఎప్పుడెప్పుడో ఇప్పుడు పాలోళ్ళు అంటారు కదండి, అన్నదమ్ముల పిల్లలు వాళ్ళు వీళ్ళు విడిపోయిన వాళ్ళు ఉంటారు. కొన్ని సంవత్సరాలు మాట్లాడుకోని వాళ్ళు కూడా కంపల్సరీ ఇంకా పెళ్ళిళ్ళ కంటే రావాల్సి వస్తుంది.
కలిసి
వచ్చిన తర్వాత మళ్ళీ కలిసిపోయి నార్మల్గా రిలేషన్ మెయింటైన్ చేసిన వాళ్ళు కూడా చాలా మంది.
కూడా చాలా మంది ఉన్నారు. అవును.
అందుకే ఫంక్షన్స్ చేసుకోవాలి. ఫంక్షన్స్ చేసుకున్నప్పుడు మన వాళ్ళని పిలవాలి. చిన్న చిన్న ఇప్పుడు పెళ్ళిలో మంచిగా పెళ్లి చేయాలని చాలా మంది అనుకుంటారు, కానీ వాళ్ళకి ఎక్స్పీరియన్స్ లేక కొంచెం లేకపోతే అనుకున్నది అనుకున్నట్టు కాకపోతే, మొన్న ఏమైందంటే అర్చనా చైతన్య పెళ్లిలో ఆ ఫ్లవర్ డెకరేషన్ నాకు మస్తు హ్యాండ్ ఇచ్చిండు, చేస్తా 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 అన్నాడు, చేయలేదు. సో నేను ఒక రకంగా అనుకున్నది వాడి దగ్గర చాలా డిసప్పాయింట్ అయ్యి అది మన వాళ్ళ మీద చూపిస్తాం, అది కొంచెం మనం అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది కదా.
అవును.
సో పెళ్ళి చాలా బాగుంటుందండి. పెళ్ళిళ్ళు అయినా వేరే ఫంక్షన్స్ మనం వాటిని ఎంజాయ్ చేయాలి, కానీ ఎక్కడ తప్పు దొరుకుతుందా ఎవరేమంటారా మటుకి చూడొద్దు. అండ్ ఇంకో థింగ్ ఏంటి అంటే పెళ్ళికి వెళ్ళినప్పుడు వేరే వాళ్ళు మంచిగా చేస్తున్నప్పుడు కావాలని పోక్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. అది మటుకి మైండ్లో నుండి తీసి ఈవెంట్కి వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేయండి. అండ్ ఇంకో థింగ్ ఏంటి అంటే ఇప్పుడు ఒక పెళ్లి జరుగుతుందిరా, నిన్ను ఫోటోగ్రాఫర్గా పెట్టుకున్నాం, వీడియోగ్రాఫర్ అంతా నువ్వు చేస్తావు, మాకు మేకప్ వాళ్ళు తెలియదు, అండ్ మమ్మల్ని రెడీ చేసే వాళ్ళు మేకప్ అయినా సరే హెయిర్ స్టైల్స్ నాకు తెలియదు. సో మీరు అరేంజ్ చేస్తారా?
మేము చెప్తాం. మీకు పెళ్ళికి సంబంధించింది A to Z ఏం కావాలని అన్నీ మేము చెప్తాము. సో మీరు అందులో చూసి ట్రయల్ చేసి, ఇప్పుడు మేకప్ మేము చెప్పిన తర్వాత ఒకసారి ట్రయల్ చేయండి, మీకు మంచిగా అనిపిస్తే దాన్ని బట్టి ఫస్ట్ మీకు హాఫ్ మేకప్ చేసి మస్ట్ చూపిస్తారు.
వాళ్ళు వచ్చి మేకప్ వేస్తారు ఫస్ట్.
ఎందుకంటే ప్రోడక్ట్ ఏంటి ఏంది అని. ఎందుకంటే అన్నిటికన్నా ఇంపార్టెంట్ థింగ్ ఈ ఫోటోగ్రఫీలో ఇప్పుడు మనం అన్ని 4Kలో తీస్తున్నాం. సో క్లియర్గా టెక్స్చర్ అంతా కనిపిస్తుంది. సో అది మేకప్ పర్ఫెక్ట్గా ఉంటేనే ఆ అమ్మాయి అయినా అందంగా కనబడుతుంది. చాలా మంది ఏం చేస్తారంటే డబ్బులు ఎక్కువైపోతున్నాయి అది ఇది అని చెప్పేసి కొంచెం లోకల్ పార్లర్ అట్లా మాట్లాడుతూ ఉంటారు.
అంత మొత్తం డెకరేషన్ పెట్టి మేకప్ దగ్గర కొంచెం అట్లా అవ్వకండి.
మేకప్ దగ్గర కొంచెం ఇది అయిపోతారు. సో వాళ్ళు అది కూడా చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే వాళ్ళ లుక్ అది. సో నేను ఎంత ఇంపార్టెన్స్ ఇస్తానంటే ఆ లుక్ కోసం నేను చెప్పాను కదా, 1.5 అవర్ ఫస్ట్ పెళ్లి కన్నా ముందే వాళ్ళు ఫస్ట్ షూట్ ఎందుకు చేస్తామంటే ఆ డ్రెస్ కూడా అంత పర్ఫెక్ట్గా వాళ్ళిద్దరు మోడల్స్ లాగా తయారైపోయి ఉంటారు. ఆ డ్రెస్ కూడా ఫోల్డింగ్ అయ్యి ఉండదు. అప్పుడు వాళ్ళిద్దరిని షూట్ చేస్తే నిజంగా వాళ్ళు ఒక డ్రీమ్ ఉంటుంది కదా, పెళ్లిలో నేను ఇలా ఉండాలి ఇది అని, అదంతా కూడా మనం ఆ మార్నింగ్ తీసే 1.5 అవర్ ఏదైతే ఉందో అప్పుడు వస్తుందండి. వన్స్ పెళ్లి స్టార్ట్ అయిన తర్వాత ఏంటంటే ఇంకా మనకి న్యాచురల్ అంటే రిచువల్స్ ఏవైతే జరుగుతున్నాయో అవి న్యాచురల్గా తీసుకుంటాం.
ఇంకొకటి
ఇంకా షూట్ ముందే వచ్చేసింది కదా వాళ్ళది, అప్పుడు డిస్టర్బ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ డిస్టర్బ్ చేస్తే కూడా వాళ్ళు ఫీల్ అవ్వలేరు, మనం ఏదో ఆర్టిఫిషియల్గా తీయాలి అని. ఈవెన్ నేను ఆల్బంలో ఫొటోస్ ఇచ్చినప్పుడు కూడా వాళ్ళిద్దరు చూసుకుంటూ జీలకర్ర బెల్లం పెట్టిన ఫొటోసే తప్ప వాళ్ళు కెమెరా చూస్తూ పెట్టుకుంటున్న ఫోటోలు ఇలాంటివి ఏమీ ఉండవు. ఈవెన్ నేను మండపంలో ఫ్లాష్ లైట్లు కూడా పెట్టినాక ఆ ఫ్లాష్ కొడుతూ ఉంటే కూడా ఆ డిస్టర్బెన్స్ ఉంటుంది. ఆ చిన్న డిస్టర్బెన్స్ కూడా లేకుండా, అంటే మనం వాడే అన్ని హై ఎండ్ కెమెరాస్ కాబట్టి చుట్టూ ముందే లైటింగ్ అంతా ఫిక్స్ చేసి పెట్టేసుకుంటా, వాళ్ళు ఎటు తిరిగినా మనకు పర్ఫెక్ట్ లైట్ వచ్చేలాగా ఉంటుంది.
నువ్వు మాట్లాడుతుంటే మధ్యలో ఒకటి చెప్పబోయిన ఏంటి అంటే, ఇప్పుడు మనం అంటే ఈ కల్చర్లో పెరిగినాం అంతా అవుతుందిరా. కానీ చాలా మంది ఏంటంటే మీకు వచ్చిన ఈవెంట్స్ అయినా వేరే వాళ్ళైనా లైఫ్ టైం ఒక్కసారి కూడా చీర కట్టుకొని క్లయింట్స్ కూడా ఉంటారు.
అవును.
అంటే వాళ్ళకి ఈ ఈవెంట్కి ఈ డ్రెస్ వేసుకోవాలి, ఈ ఈవెంట్కి ఆ డ్రెస్ వేసుకోవాలని కూడా వాళ్ళకి తెలియదు. సో ఇప్పుడు మండపంలో ఈ శారీ అయితే దీనికి బాగుంటుంది, ఇప్పుడు హల్దీకి ఈ డ్రెస్ బాగుంటుంది, పెళ్ళికి ఇది బాగుంటుంది, దాని తర్వాత పెళ్లి కూతురికి ఇట్లా బాగుంటుంది అని కాస్ట్యూమ్స్ కూడా మీరు కలర్స్ అవి కూడా మీరు చెప్తారా?
మస్ట్ చెప్తా. యాక్చువల్లీ మేము వెడ్డింగ్ మాట్లాడిన తర్వాతనే వాళ్ళు చాలా మంది ఏంటంటే వాళ్ళు కొంచెం ఓన్ డిజైనింగ్స్లో వెళ్ళిపోతారు. మమ్మల్ని అడిగితే మాత్రం 100% బ్యాక్గ్రౌండ్ ఏంటి, అబ్బాయి ఏ కలర్ వేసుకుంటున్నాడు, అమ్మాయి ఏం కలర్, ఫస్ట్ అమ్మాయి డ్రెస్ కలర్నే ఇచ్చేస్తామండి. ఎందుకంటే అమ్మాయి డ్రెస్ని బట్టే మిగతా బ్యాక్గ్రౌండ్ కానీ అబ్బాయి డ్రెస్ కానీ డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ప్రతి ఈవెంట్కి కూడా హల్దీకి కూడా ఇప్పుడు అంతా ఎల్లో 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 కామన్ అయిపోయింది. సో ఇప్పుడు ఇంకొంచెం డిఫరెంట్గా, సో లేదు మాకు అదే ఫిక్స్ అయిపోయాం అని అంటే మీ ఇష్టం అది. అట్లా కాకుండా మేము మమ్మల్ని అడిగితే కొత్త కొత్త కలర్స్లో ఇట్లా డిఫరెంట్గా చేసుకోవచ్చు, థీమ్స్ మార్చుకోవచ్చు, చాలా బాగుంటుంది అట్లా.
ఇప్పుడు మీరు వాళ్ళు ముందే షాపింగ్ చేసేసారు, బట్టలు అన్ని కొనేసుకున్నారు, అవి వాళ్ళు మార్చలేరు.
అవును,
సో అప్పుడు దాన్ని బట్టి మీరు డెకరేషన్కి వెళ్తారా?
డెకరేషన్ మార్పిచ్చేసుకోవాలి. ఎందుకంటే డెకరేషన్ని మనం చేంజ్ చేసుకోవచ్చు. కొన్ని ఫ్లవర్స్ ఏదో కొంచెం, అంటే వాళ్ళు చాలా లైట్ కలర్ తీసుకుంటే వెనక డార్క్ కలర్ తీసుకోవాలి. సో వాళ్ళు చాలా డార్క్ కలర్ తీసుకుంటే వెనక లైట్ కలర్ తీసుకోవాలి, అప్పుడు వాళ్ళు బాగా కనబడతారు. అది దాన్ని మనం చేంజెస్ చేసుకోవచ్చు.
సో అట్లా అంటే ఒక ఈవెంట్ అంటే వేసుకున్న కాస్ట్యూమ్, వెనకాల డెకరేషన్ అండ్ అందులో మనం తెచ్చుకున్న థింగ్స్ అవన్నీ ఉంటాయి కదా అన్నీ. ఇప్పుడు మీకు డెకరేషన్ మీరే తీసుకుంటారు, మేకప్, హెయిర్ స్టైల్.
దగ్గర సినిమాటిక్ టీం ఎలా ఉంటుందంటే, వచ్చామా అందరు కలిసి ఒక గ్రూప్ ఫోటో దిగుతున్నప్పుడు ఇలా మామూలుగా నుంచొని గ్రూప్ ఫోటో స్టార్టింగ్ ఏమవుతుందంటే పెద్దవాళ్ళందరూ వద్దమ్మా చాలే అమ్మా అని చెప్పేసి అంటారు. ఈ పిల్లలు వాళ్ళతో వీళ్ళతో కొంచెం ఆడిస్తుంటే వాళ్ళకి కూడా ఆ సరదా జోష్ పెరిగిన తర్వాత ఒకరొకరు ఫస్ట్ ఎవరైతే వద్దంటారో వాళ్ళే ఇంకెక్కువ చేస్తారు దాంట్లో. కానీ ఆ సందడి ఎస్
అబ్బా నాకైతే మళ్ళీ పెళ్ళికి వెళ్ళాలనిపిస్తుంది. మా మమ్మీ కూడా అంతే, మా చిన్న తమ్ముడు పెళ్లిలో స్టార్టింగ్ లో ఏ ఇవన్నీ వద్దురా, నీళ్ళు అవన్నీ పోసి అంత పచ్చి పచ్చి అవుతాయి, ఇదంతా నువ్వు గబు గబు చేయకు అని అన్నది. కానీ ఈవెంట్ లాస్ట్ వరకు వచ్చిన తర్వాత మమ్మీ ఎంత హడావిడి చేసిందో.
అవును అవును, ఫుల్ హడావిడి చేసింది. సెకండ్ థింగ్ ఏంటంటే ఇందులో హైలైట్ థింగ్ ఇప్పుడు ఫస్ట్ ఎంగేజ్మెంట్ అక్క. ఎంగేజ్మెంట్ తర్వాత కొంతమంది ముందే ప్రీ షూట్ చేసుకుంటారు, లేకపోతే తర్వాత చేసుకుంటారు. సంగీత్ ఈవెంట్ కానీ హల్దీ అమ్మాయి సైడు అబ్బాయి సైడు సపరేట్ సపరేట్గా చేసుకున్నా, ఇద్దరిని కలిపి చేసుకున్నా, సాయంత్రం సంగీత్ ఇవన్నీ ఏ ఈవెంట్స్ చేస్తున్నామో ఇవన్నీ ఈవెంట్స్ మొత్తం ఎడిట్ చేసి పెళ్లిలో మనం ప్లే చేస్తాం. వచ్చిన రిలేటివ్స్ అందరూ మొత్తం పిన్నులు బాబాయిలు అందరి ముందు ఆ స్క్రీన్ ఓపెన్ చేసి మొత్తం వాళ్ళు చేసిన ఆ సరదా సరదా థింగ్స్ అన్ని వాళ్ళు చూసుకొని అసలు ఇట్లా ఆ హ్యాపీనెస్కి లాస్ట్కి వెళ్ళేటప్పుడు వాళ్ళకి అంటే అరే ఎంత తొందరగా అయిపోయింది, ఎంత హ్యాపీగా చేసుకున్నాను ఇట్లా వాళ్ళల్లో కళ్ళల్లో నీళ్ళు తెచ్చుకొని అవి అసలు దాన్ని మర్చిపోలేరు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పెళ్ళికి అటెండ్ అవ్వని వాళ్ళందరికీ కూడా ఈ ప్రోమో అంతా చేసి నెక్స్ట్ డే రిసెప్షన్లో మనం ప్లే చేసేస్తాం.
ఓ నెక్స్ట్ డేనే వచ్చేస్తుంది ప్రోమో.
నెక్స్ట్ డేనే. సో రిసెప్షన్లో కూర్చుంటే అసలు పెళ్లి మొత్తం ఎట్లా జరిగిందో అన్ని ప్రోమోలు వచ్చేస్తాయి.
సో మరి పెళ్లికి ముందు ప్రీ వెడ్డింగ్ షూట్కి వెళ్తారు కదా, సో అప్పుడు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాళ్ళిద్దరే వస్తారా, వాళ్ళ టీం వాళ్ళు కూడా వాళ్ళు వస్తారు?
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మేకప్ మేకప్ అమ్మాయి లేడీ మనం మాట్లాడతాము. సో లేదు వాళ్ళకి ఆల్రెడీ ఉన్నా కూడా ఆమెను తెచ్చుకుంటారు, ఎందుకంటే అమ్మాయి కొంచెం కంఫర్ట్ ఉండడం, లేదంటే వాళ్ళ సిస్టర్ బ్రదర్ ఎవరినో ఒకరిని.
సో ఇప్పుడు వాళ్ళకి మీకు అక్కడ అకామిడేషన్ వాళ్ళే బుక్, అంత ఒక ప్యాకేజ్ లాగా మాట్లాడుకుంటాం.
మొత్తం అంటే మొత్తం ముందే అంటే ట్రావెలింగ్ అకామిడేషన్ క్లయింట్ చూసుకుంటారు. ఈ ప్రీ వెడ్డింగ్ సాంగ్ షూటా ఫోటో షూట్ అనేది మనం దీంట్లోనే ఇచ్చేస్తాం. యాక్చువల్లీ ఫోటోషూట్ మేము కాంప్లిమెంటరీ ఇచ్చేస్తాం. అది ఎంత చిన్న వెడ్డింగ్ అయినా ఎంత పెద్ద వెడ్డింగ్ అయినా అది కాంప్లిమెంటరీ. సాంగ్ షూట్ చేయాలంటే మాత్రం దానికి అడిషనల్ ఛార్జెస్ పడతాయి.
ఇప్పుడు మినిమం సింపుల్ వెడ్డింగ్ అంటే అప్రాక్స్గా మనది బడ్జెట్ ఎంత అవ్వచ్చు?
అంటే మేము ఫస్ట్ థింగ్ అక్క రెండు సైడ్లు కలిపి తీసుకుంటాం. వన్ సైడ్ అయితే అది సినిమాటిక్ వన్ సైడ్ వర్జన్ లాగా అయిపోతుంది. ఇద్దరు సైడ్ కలిపి ఇచ్చారనుకోండి చాలా తక్కువ ప్రైస్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సైడ్ ఒక 80,000 అయింది అనుకోండి, సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇద్దరు సైడ్ కలిపితే ఒక 1 lakh 1 lakh 110 అట్లా అవుతుంది. సో ఇద్దరు
అదే మళ్ళీ సపరేట్ సపరేట్ అంటే మళ్ళీ 1 1 2 lakhs అవుతుంది.
2 lakhs అయిపోతుంది. సో అట్లా ఇద్దరు 1,10,000 ఇద్దరు షేర్ చేసుకుంటే 55,000 55,000 అయిపోతుంది. అది బేసిక్. అక్కడ నుంచి మనకు ప్రైజెస్ ఇంకా 15, 20 lakhs 30 lakhs దాకా కూడా పెట్టుకోవచ్చు. ఫోటోగ్రఫీలో ఇంత అని లిమిట్ ఏం లేదు.
ఇంకా అంటే ఈవెంట్ని ప్లాన్ చేసుకున్న దాన్ని బట్టి మన బడ్జెట్ని బట్టి పెట్టుకోవచ్చు అనమాట.
ఎస్, చాలా మంది ఈ క్వశ్చన్ కూడా అడుగుతున్నారు ఏంటంటే మినిమం ఎంత తీసుకుంటారు ఫస్ట్ ఫోటోగ్రఫీ, మాకు పెళ్ళి ఉంది మీరు పెళ్ళికి ఎంత తీసుకుంటారు అంటే పెళ్ళికి ఎంత తీసుకుంటారు అని కాదు, ఫస్ట్ మీ ఇంట్లో ఎన్ని ఈవెంట్స్ ఉన్నాయి, ఏమేమి చేస్తున్నారు, ఏ టైంకి నుంచి ఏ టైం వరకు ఉంటుంది, అవన్నీ తెలుసుకున్న తర్వాతే మనం ప్యాకేజ్ ఇవ్వడం జరుగుతుంది. బట్ బేసిక్ అయితే మినిమం 1 lakh నుంచి స్టార్ట్ అవుతుంది.
అసలు ఇప్పుడు పెళ్ళిళ్ళు అంటేనే ఎక్కువ గ్రాండ్గా చేయట్లేదండి. పంచల ఫంక్షన్స్ ఉంటాయి కదా, అబ్బాయిల పంచల ఫంక్షన్స్, అమ్మాయిల శారీ ఫంక్షన్స్, మెయిన్గా గృహప్రవేశాలు అసలు ఎంత గ్రాండ్గా చేస్తున్నారంటే అవి కూడా 5 రోజులు చేస్తున్నారు.
అవును,
సో దాన్ని కూడా అట్లా ప్యాకేజ్ లాగా కంప్లీట్ ప్యాకేజ్ లాగా మాట్లాడుకుంటే ఇప్పుడు మేకప్ అయినా, హెయిర్ స్టైల్ అయినా, కాస్ట్యూమ్స్ అయినా అన్ని వీళ్ళే మాట్లాడుకుంటే వాళ్ళంతా ఒక గ్రూప్ ఉంటారు కాబట్టి అదొక కమ్యూనిటీ లాగా ఒక టీమ్ లాగా వెళ్ళిపోతుంది.
ఈజీగా ఉంటుంది. ఎస్,
సో అట్లా బాగుంటుంది అనమాట. ఇవన్నీ క్వశ్చన్స్ నేను అడిగినవి కాదు. సో నేను చూసి ఆ వీడియో కింద మీరు అడిగిన కామెంట్స్ని ఒక్కొక్కటి మైండ్లో పెట్టుకొని ఇట్లా తమ్ముడిని అడుగుతుంటే చెప్తున్నాడు అనమాట. సో ఇంతే అమౌంట్ అవుతుంది, దీనికి ఇంత ఈవెంట్ ఇంత చేస్తామని చెప్పడానికి వాళ్ళకి కూడా క్లారిటీ ఉండదు. ఎందుకు అంటే మీరు చేసుకునే ఈవెంట్ని బట్టి ఆ సందర్భాన్ని బట్టి ఫస్ట్ మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తే ముందు క్లయింట్ మీటింగ్ కంపల్సరీ ఉంటుంది, వీళ్ళు వెళ్తారు.
అందులో ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు క్లయింట్ మేము ఇంకొకటి అండి, ఇదే బడ్జెట్లో అనేది కాకుండా మీరు ఒకవేళ ఒక బడ్జెట్ ఫిక్స్ అయిపోయి ఉంటే మాకు చెప్పండి, మేము ఈ బడ్జెట్ ఫిక్స్ అయిపోయాం, దాంట్లో నాకు ఇది ఇది కావాలని, దాన్ని బట్టి కూడా మీకు ప్లాన్ చేసి ఇచ్చేస్తాం.
ఫస్ట్ డిస్కషన్ చాలా ఇంపార్టెంట్ కదా. సో మీరు ఎక్కడున్నా సరే, ఇక్కడున్నా, విజయవాడలో ఉన్నా, వైజాగ్లో ఉన్నా, ఎక్కడున్నా ఫస్ట్ ఫోన్ కాల్ చేసి మాట్లాడి ఫస్ట్ ఒకసారి మీటింగ్ పెట్టుకుంటే ఇవన్నీ చేయొచ్చు.
ఈజీగా అయిపోతుంది.
బట్ డెఫినెట్గా కరెక్ట్ ప్రైస్ అయితే మనకు అందరితో కంపేర్ చేస్తే బెస్ట్ ప్రైజే వస్తుంది కదా.
ఫస్ట్ ఫోన్ కాల్లో క్లియర్ చేస్తాము. ఎస్, డెఫినెట్గా.
అండ్ సంతోష్ వస్తాడా రాడా అని అందరూ అడుగుతున్నారు, వస్తాడు ఈవెంట్కి కంపల్సరీ.
అంటే బేసిక్గా 99% మేజర్ ఈవెంట్స్ అన్నిటికీ వస్తానండి.
పెద్ద ఈవెంట్
సో మల్టిపుల్ ఈవెంట్స్ ఒకే రోజు ఉంటే మాత్రం నాకు కంపల్సరీగా టీమ్స్ అంటే క్యాప్టెన్స్ ఉన్నారు.
ఒక 4-5 మెంబర్స్. వాళ్ళు లేకుండా ఈవెంట్ని కండక్ట్ చేయం. సో మేజర్ ఈవెంట్స్, వెడ్డింగ్ జరిగిందంటే కంపల్సరీ ఆ క్యాప్టెన్ ఉండాలి, మొత్తం టీమ్ని అతనే చూసుకుంటాడు.
అండ్ నేను చెప్తున్నాను ఇప్పుడు సన్నీ చెప్తున్నాడు అని కాదు, ఇన్స్టా పేజ్లోకి వెళ్ళండి, వీళ్ళ వర్క్ చూడండి. సో అది చూస్తేనే కదా ఇప్పుడు, ఎందుకంటే మీరు కూడా ఈవెంట్ని రిస్క్ చేయలేరు. సో ఈవెంట్స్ చూడండి అండ్ క్లయింట్స్ ఉంటారు, అందులో రివ్యూస్ ఉన్నాయి, కొంతమంది డీటెయిల్స్ కూడా ఇచ్చారు, వాళ్ళతో మాట్లాడే అసలు లైట్ లా క్రియేషన్స్ ఎలా ఉంది అన్నది కన్ఫర్మ్ చేసుకొని మళ్ళీ మీటింగ్కి రండి. చాలా మంది డౌట్స్ క్లియర్ చేసామని నేను అనుకుంటున్నా. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ ఈ వీడియోలో అడగండి, మళ్ళీ సన్నీ వచ్చినప్పుడు తప్పకుండా మేము అన్ని క్లియర్ చేస్తాం. ఎందుకంటే ఒక ఈవెంట్ అనేది, పెళ్ళి అనేది లైఫ్ టైం మనం గుర్తుంచుకోవాల్సిందండి. మనం కట్టుకున్న పెళ్లి చీర దగ్గర నుండి లాస్ట్ అత్తారింటికి వచ్చిన తర్వాత నేను మా మమ్మీ దగ్గర నుండి తెచ్చుకున్న టిఫిన్ బాక్స్ కూడా చూసినప్పుడు కూడా నాకు ఆ ఈవెంట్స్ గుర్తొస్తూ ఉంటాయి. ప్రతి ఒక్క మూమెంట్ని మనం ఎంజాయ్ చేయాలి. అండ్ మనం ఎవరింటికి వెళ్ళినా, మన ఇంట్లో పెళ్లి జరిగినా ఆ మూమెంట్ని మటుకి పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతో పాటు మనం కూడా ఎంజాయ్ చేయాలి. ఎవరు పోకు మటుకి చేయకండి. సో ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ ఆ మూమెంట్స్ అన్ని పదిలంగా దాచిపెట్టి మా తమ్ముడు ఇచ్చే బాధ్యత అయితే మాది. Thank you, bye.
Thank you.